ప్రపంచవ్యాప్తంగా మంకీపాక్స్ విజృంభిస్తోంది. కేసుల సంఖ్య భారీగా పెరిగిపోతూ ఉండడంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించింది. రెట్టింపు వేగంతో ఎంపాక్స్ వైరస్ విస్తరిస్తోంది. డెబ్బై దేశాలకు పాకి ఇప్పటికే వంద మందికి పైగా మృతి చెందారు. WHO ఇలా హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించడం రెండేళ్లలో ఇది రెండోసారి. ఈ వ్యాధి సాధారణ ఫ్లూ వంటి తేలికపాటి లక్షణాలతో మొదలవుతుంది. ఒక్కోసారి అరుదైన సందర్భాల్లో ప్రాణాంతకంగా మారి శరీరంపై చీముతో నిండిన గాయాలను కలిగిస్తోంది. కాంగోలో ఈ వ్యాధి క్లాడ్ ఐతో ప్రారంభమై క్లాడ్ ఎల్బీగా రూపాంతరం చెందినట్లుగా అధికారులు తెలిపారు.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
ఇది ఇంతవరకు లైంగిక సంపర్కుల వల్ల వస్తుందని అనుకున్నారు. కానీ తర్వాత సన్నిహిత పరిచయం ఉన్న వాళ్ళ నుంచి కూడా సంక్రమిస్తున్నట్లు కొన్ని కేసుల ద్వారా తేలింది. అలా ఇప్పటి వరకు కాంగో నుంచి బురుండి, కెన్యా, రువాండా, ఉగాండాతో సహా పొరుగు దేశాలకు వ్యాపించినట్లు WHO పేర్కొంది. ఈ నేపథ్యంలోనే WHO హెచ్చరికలు జారీ చేయడమే గాక అంతర్జాతీయంగా ప్రజారోగ్య చర్యలను వేగవంతం చేయాలని కోరింది. ప్రపంచవ్యాప్తంగా మంకీపాక్స్ విజృంభిస్తోంది. కేసుల సంఖ్య భారీగా పెరిగిపోతూ ఉండడంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించింది. రెట్టింపు వేగంతో ఎంపాక్స్ వైరస్ విస్తరిస్తోంది. డెబ్బై దేశాలకు పాకి ఇప్పటికే వంద మందికి పైగా మృతి చెందారు. WHO ఇలా హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించడం రెండేళ్లలో ఇది రెండోసారి. ఈ వ్యాధి సాధారణ ఫ్లూ వంటి తేలికపాటి లక్షణాలతో మొదలవుతుంది. ఒక్కోసారి అరుదైన సందర్భాల్లో ప్రాణాంతకంగా మారి శరీరంపై చీముతో నిండిన గాయాలను కలిగిస్తోంది. కాంగోలో ఈ వ్యాధి క్లాడ్ ఐతో ప్రారంభమై క్లాడ్ ఎల్బీగా రూపాంతరం చెందినట్లుగా అధికారులు తెలిపారు. ఇది ఇంతవరకు లైంగిక సంపర్కుల వల్ల వస్తుందని అనుకున్నారు. కానీ తర్వాత సన్నిహిత పరిచయం ఉన్న వాళ్ళ నుంచి కూడా సంక్రమిస్తున్నట్లు కొన్ని కేసుల ద్వారా తేలింది. అలా ఇప్పటి వరకు కాంగో నుంచి బురుండి, కెన్యా, రువాండా, ఉగాండాతో సహా పొరుగు దేశాలకు వ్యాపించినట్లు WHO పేర్కొంది. ఈ నేపథ్యంలోనే WHO హెచ్చరికలు జారీ చేయడమే గాక అంతర్జాతీయంగా ప్రజారోగ్య చర్యలను వేగవంతం చేయాలని కోరింది.